హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one four blog. Me Rajeswari Krishna 1910. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇప్పుడైతే కనుక నేను అక్క వాళ్ళ ఇంటికి అనేది వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇది వచ్చేసి మా అమ్మగారిది అయితే తాపేశ్వరం కదండి, పక్కనే అనమాట. ఒక 2 కిలోమీటర్ అనేది దూరం ఉంటుంది. అక్క వాళ్ళది మండపేట అనమాట. చాలా బాగుంటుంది. ఇక వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా నేను అన్నవరం ప్రసాదం అనేది ఫ్రెండ్స్కి ఏంటి, రిలేషన్ వాళ్ళకి ఏంటి, అందరికీ ఒక పీసు 2 పీసులు అన్ని పంచిపెట్టాను. ఇక వచ్చేసి అక్క వాళ్ళకి కూడా ఒక 4 పీస్ అని పట్టుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఈ లొకేషన్ చూడండి. ఒక 10 ఇయర్స్ ముందు అనుకుంటాను, ఒక 4000 బ్లాక్ వరకు కూడా ఇక్కడ ఇల్లు అనేవి అందరికీ ఇచ్చారు. ఇది గవర్నమెంట్ ఇల్లేలండి. ఇదైతే కనుక ఒక చాలా తొందరగా డెవలప్ అయిందనే చెప్పొచ్చు అనమాట. రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఎంత నీట్గా ఉన్నాయో. ప్రతి ఒక్కరు కూడా చాలా నీట్గా ఉంచుకుంటారు. అంతే కదండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలా సౌకర్యంగా ఉందని చెప్తున్నారు. మేము వచ్చి సెకండ్ ఫ్లోర్ అక్క వాళ్ళది, కింద అయితే బావగారు ఉన్నారు. ఏంటి సడన్గా వస్తున్నారు చెప్పలేదు ఏంటి అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. చూడండి అక్క అయితే కనుక తులసి మొక్కే కదండి, ప్రతి మొక్క అక్క చేతి మీద అయితే తొందరగా మొలుచుతుంది అనమాట. చాలా మొక్కలు ఉంటాయి, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మా వారు చూడండి చాలా రిలాక్స్ అయిపోతున్నారు. ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కదా, టిఫిన్ అనేది అక్కే చేసేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక 2-3 అవర్స్ మేము స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ మా ఇంటికి వచ్చేద్దామన్న ఉద్దేశంతో మేము మార్నింగ్ వచ్చేసాంలేండి. 7:30 అట్లా వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి అప్పటికే ఇంకా అక్క లేచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే నేను అక్కకు కూడా వస్తున్నామన్న విషయం చెప్పలేదు, సడన్ సర్ప్రైజ్ అని చెప్పేసి అంటుంటే అక్క అయితే చాలా ఫీల్ అవుతుంది అనమాట. ఏంటే ఎప్పుడొచ్చావు అని చెప్పేసి ముచ్చట్లు పెట్టుకున్నాము. చూడండి ఇల్లు అయితే కనుక గవర్నమెంట్ ఇల్లు అని పేరే తప్ప అట్లా ఉండదు. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా చేయించారు బావగారు వచ్చేసి. ఇక్కడ వచ్చి గవర్నమెంట్ ఇల్లు టైంలో అయితే ఇది వచ్చేసి ఒక విండో అనేది ఉంటుంది. అది తీసేసి బావగారు అయితే చూడండి టీవీ దగ్గర ఏంటి, మొత్తం పైన సన్సెట్ ఏంటి, ఇక్కడ కృష్ణుడు రాధాకృష్ణుల బొమ్మ ఏంటి, ఇవన్నీ కూడా బావగారు చాలా ఖర్చు పెట్టి చేయించుకున్నారు. నాకైతే చాలా ఇష్టం ఈ ఫోటో వచ్చేసి. మ్యాక్సిమం మీకు లాస్ట్ వీడియోలో బిఫోర్ వీడియోలో చూపించాను. కానీ నాకు ఈ ఫోటో ఇష్టంతో పదే పదే నేనైతే కనుక ఇక్కడ ఫొటోస్ అనేవి తీయించుకుంటున్నాను అనమాట. ఇక మా అక్క అయితే కనుక టిఫిన్ హడావుడిలో ఉందిలేండి, ఇడ్లీ ఏంటి పూరి ఏంటి ఇవన్నీ కూడా చక్కగా అవన్నీ చేసి పెట్టింది. ఎందుకు లేవే మేము వెళ్ళిపోతాము అంటే కానీ మనసు ఆగదు కదండి. అక్క చాలా సంతోషంగా ఫీల్ అయ్యిందనమాట. సడన్గా వెళ్ళినా కానీ చక్కగా అవన్నీ చేసి పెట్టింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇందులో ఉంటున్న సెకండ్ ఫ్లోర్ ఏంటి థర్డ్ ఫ్లోర్ వాళ్ళకి అందరికీ కూడా సౌకర్యంగానే ఉంది అని చెప్పేసి వాళ్ళైతే అంటుంటున్నారనమాట. నేను ఇది వరకు వచ్చాను కదా, వాళ్ళందరూ కూడా కింద అయితే చాలా బాగా పలకరించారు, బాగున్నారండి అని చెప్పేసి. ఇక్కడ అందరూ కూడా అక్కకైతే మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అనే చెప్పొచ్చు. ఇప్పుడైతే పాలు అనేవి వచ్చాయి కదా, చిన్నది పాలు తీసుకొని చెప్పేసి అక్క అంటుంది. బకెట్ కిందకు వేస్తే పాలు అనేవి అందరూ పెట్టేశారు. నేనైతే పైకి తీసుకొచ్చేసానులేండి. అక్క ఏంటంటే రీసెంట్లీ ఇప్పుడు వాటర్ ఫిల్టర్ ఏంటి, వాషింగ్ మిషన్ ఏంటి ఇవన్నీ తీసుకుంది, అవన్నీ చెప్తుంది అనమాట. చూడు చిన్ని ఇవన్నీ తీసుకున్నాను అని చెప్పేసి. ఏదో చిన్న చిన్న ఆనందాలు కదండి, మన వాళ్ళతో మనం స్పెండ్ చేసి చెప్పుకుంటే కనుక ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఇప్పుడు చూడండి అక్క వాళ్ళ ఇల్లు అనేది కొంచెం, ఎందుకంటే 2 గదులు ఒక హాలు ఒక కిచెన్ అనేది ఉంటుంది. వాళ్ళకైతే చిన్న ఫ్యామిలీకి అయితే కనుక తప్పకుండా సరిపోతుంది అనమాట. చూడండి వాటర్ ఫిల్టర్ అయితే కనుక కెంటి కంపెనీ వాళ్ళదనమాట. చాలా న్యూ మోడల్ అనే చెప్పొచ్చు, బాగుంది. దానికి ఏంటంటే రాగితో సంబంధించి ఉంది కదా, వాటర్ చాలా మంచిదక్క, ఇది తీసుకోవడం చాలా బాగుందని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. చాలా అంటే చాలా నీట్గా అనిపించింది. ఇప్పుడు ఈ మధ్య అయితే కొంచెం అక్కకైతే హెల్త్ అనేది కొంచెం ఇష్యూ కింద ఉందిలేండి. అందుచేత ఇంకా మేము ఓన్లీ టిఫినే చేసేసి ఇంక బయలుదేరిపోతామని చెప్పేసి అనుకుంటున్నాము. అక్కైతే తప్పకుండా రాగి బిందెని యూజ్ చేస్తుంది. నాకు ఉంది కానీ నాకు కొంచెం అంటే వాటర్ వల్ల ఏంటో తెలియదు, తొందరగా రాగి బిందె అనేది మాడిపోతూ ఉంటుంది కదా, కొంచెం చాలా అది మనం మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా కష్టం లేండి. ఇటు వచ్చేసి బెడ్రూమ్ అనమాట, మీకు చూపిస్తున్నాను చూడండి. నిజంగా ఇది చూస్తే గవర్నమెంట్ ఇల్లా అన్నట్టుగా ఫీల్ అవుతాం మనం, అంత నీట్గా ఉంటుందన్నమాట. ఇక వచ్చేసి మిర్రర్ ఏంటి, చాలా ప్రతి గదిలోనే కావాల్సిన తగ్గట్టుగా సామానం అనేది చక్కగా సర్దుకుంది. మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. వాల్పేపర్ ఏంటి అంతా కూడా బాగా టేస్ట్ అనేది ఎక్సలెంట్ అనేది చెప్పొచ్చు అనమాట. అంతే కదండి, మనం ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, ఇల్లు నీట్గా ఉందా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు బాగుండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు కదా. ఇప్పుడైతే కనుక మందిరం ఇది వచ్చేసి వెంకన్న బాబు మంగాదేవి మందిరం అనమాట. ఇటు ఇది తిరుపతిలో తీసుకున్న శంకు చక్రాలతో ఉన్నది, చాలా బాగుంటుంది. ఇది చుట్టూరు లైట్లు కూడా వెలుగుతాయండి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆఫ్ చేసి ఉంటారు. నేనైతే బాగుంది కదా అని చెప్పేసి వీడియో మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ప్రతిరోజు అక్కైతే ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టుకుంటుంది అనమాట. తర్వాత ఏంటంటే బావగారు కూడా ప్రతిరోజు దీపం పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు గోవింద నామాలతో అది ఎంత చాలా నీట్గా లేవగానే మనకి సుప్రభాతంతో మొదలవుతుంది అనమాట. ఇక చూడండి అక్క వాళ్ళ కింద అయితే కనుక క్వార్టర్స్ కింద మొత్తం అంతా కూడా చెట్లతో నిండిపోయింది అనమాట. గోరింటాకు ఏంటి, తులసి ఏంటి, చిక్కుడు ఏంటి, పుదీనా ఏంటి, దేవుడికి సంబంధించిన పువ్వులు ఏంటి, మొత్తం అన్ని రకాలు కూడా అక్క వేసింది అనమాట. నిజంగా ఇక్కడ ఎంత బాగుందంటే చాలా దేవుడికైతే పువ్వులు బోలెడు పువ్వులు అంటే చాలా కవర్తో నాకే కోసిస్తుంది అనమాట. ఉండి చిన్ని నీకు అన్నీ కోసిస్తానని చెప్పి శంఖ పువ్వులు ఏంటి, నందివర్ధనం ఏంటి, మొత్తం అన్ని తులసి మొక్కలేంటి, ఇవన్నీ ఒక పెద్ద కవర్లో వేసి ఇచ్చిందనమాట. మరుసటి రోజు ఏంటంటే మనకి రథసప్తమి కదా, చక్కగా నేనైతే అన్ని రకాలు తీసుకుని పట్టుకుని వెళ్ళిపోయాను. ఇప్పుడు చూడండి ఈ పువ్వులు అయితే కనుక ఈ మొక్కలు అనేవి ఇచ్చింది అక్క, పట్టుకెళ్ళి చిన్ని బాగుంటాయని చెప్పేసి ఇవి నేను తీసుకొచ్చాను. ఎందుకంటే మనకి ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టుకోవడం అలవాటు కదండి. ఇక చూడండి పుదీనా అయితే కనుక ఒక తోట కిందే వేసేసింది. చాలా అంటే చాలా అక్కడ మంచి స్మెల్ వస్తూ అక్కడ వాతావరణం అయితే అక్కడే కూర్చోవాలన్నట్టుగా అనిపించింది అనమాట. ఇవి కూడా కొన్ని మొక్కలనేవి నేను తెచ్చుకున్నాను. అంటే మనం కుండీలో వేసుకుంటే బ్రతుకుతాయేమో అన్న ఉద్దేశంతో అయితే తీసుకొచ్చానమాట. ఇప్పుడు కింద పువ్వులు అవి కోసుకుని మొక్కలు అవి కొన్ని అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చింది కదా, ప్లీజ్.